కానీ యజమాని ముందుకు రండి. మహేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ ప్రతి జతకు శాలువా, వాటర్ can అందజేస్తున్నారు. ఇక్కడ ఈ పక్క రా, ఆ పక్క నిలబడు. ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడు స్వామి.
Right, thank you.
Okay.
పోనన్నా. ఏడవ బహుమతి దాత రూపా నాయక్ కుమారుడు లక్ష్మణ నాయక్ గారు ముందుకు రండి. ముందు వారి కుమారుడు ఆనంద నాయక్ గారు కూడా పక్కన చేత పెట్టాలా? కొరడా కొరడా తీసుకోండి అన్న. అన్నా, కొరడా వేయండి ఆయనకు. లక్ష్మణ నాయక్ గారు గౌరవనీయులు ఏడవ బహుమతిగా 5,000 రూపాయల మొత్తాన్ని అందజేశారు గౌరవ పెద్దలు. వారికి కూడా పేరు పేరున చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా అందరూ. ఓకే, వారి కుమారుడు ఆనంద నాయక్ గారు ముందర కావాలి. ఓ, నేను ఏ లోకంలో ఉన్న పను మూడేసావా, క్వార్టర్ వేసావా, ఆఫా? ఆనంద నాయక్ గారు గౌరవనీయులు, వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. Right, thank you. Side side వాళ్ళ నువ్వు సైడ్ ఓపా. ఎండలో అంటే కైపు తగ్గుతుంది, మళ్ళా మూడు వేయాలి, పో పక్క పో. గంజల బడిసప్ప స్వామి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మిరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 230 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హుస్సేన్ గారు, గుమ్మిరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక!
కేకలేయాలి మరి. నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. కేక తొక్కు. కాలు తీసేది లేపోయి ఎక్సలెంట్ మీద. రెండవ రౌండ్ 460 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో మీ జత సమానంగా ఉన్నాయండి. కేక. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పైన ఎండ, కింద మంట మంటగా ఉంటది. కెవ్వు కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 690 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కానీ అవకాశం ఉంటది. కేక. పెట్టాల ఛార్జింగ్ హుషారు భయ్. పోరాటం చేయాలి మరి. 3 కట్టలు ఉన్నాయి, 2.5 కట్ట, 2 కట్టలు, 1.5 కట్ట, 1 కట్ట, ముక్కల కట్ట ఉంది, అరకట్ట ఉంది, అరకట్టలో ఇంకా సగం ఉంది. కాకుంటే డీలర్ గారికి 2000 రూపాయల కట్ట. ఏక. ఏ బాబు నువ్వు రావద్దు బాబు, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? ఏ ఎంత? 9 మంది తోలరు, 7 మంది తోలేదు గొప్ప, మళ్ళీ 8 మంది తోలుతారు మీరు. 8 మంది తోలుతారంటారు వాళ్ళు. బాబు నువ్వు పక్క పంపి. 8 మంది కాదు 7 మంది చూసుకోండి. 7 మంది పెట్టుకోండి అంటున్నా. అట్లా నేను చూడలేదు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 920 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం 7 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు.
కేక! మంటెక్కింది పోంగా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1150 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది హుస్సేన్ గారు, పోరాటం చేయాలి మరి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎర్రిస్వామి గారు, లింగాదల్, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి. బసన్న గారు, ఉద్యాల గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కొనసాగుతున్నాయండి మొదటి స్థానంలో. కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు జత కూడా వచ్చాయి రెడీగా. కాడి కట్టుకోండి. కెవ్వ కేక! అమరు! తొక్కు! అబ్బా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1380 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి వారి జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఏ ఎద్దులమ్మనే ఉన్న పోరా, ఖాళీగా ఎందుకు పోతావు? ఆడ ఆటలో మిరపకాయ పెట్టాడు చెప్పారు. కేక! తొక్కినాడు ఎక్సిలర్ హుస్సేనా, తొక్కాడు ఎక్సిలరా. అబ్బో! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1610 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి వారి జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రిస్వామి గారు, కంబైన్ బసన్న గారి జత కన్నా 38 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సాయంత్రం అప్లోడ్ ఇంటికి పోతానే ఒక్కోటి అప్లోడ్ పెడతా వచ్చు. సిగ్నల్ లేదు, నెట్ రాలే, లేకుంటే తొందరగా పెట్టించగలుగుతా.
అవకాశం ఉంది. కేక!
సమయము లేదు మిత్రమా. శనగబెల్ల పాయసం కన్నా ఉంది దబిడి దిబిడి.
వీడియో అయిపోయింది.
కెవ్వ కేక.
షార్ట్ వీడియో తీయడా నువ్వు వీడియో తీసి అప్పుడే బిచ్చకు పోయినా అన్నని కొన్ని.
ఆహా! అబ్బా, మంటెక్కింది పో మంట. లోపల బయట పేకాటేంగా.
మీరు కాడి అడిగి వచ్చేటాలకు వచ్చింటే చూచాలే దీంతోనే షార్ట్ వీడియో తీసి పెడతా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1840 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా నిమిషం 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎర్రిస్వామి గారు బసన్న గారు జత కన్నా కేవలం 16 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు ఈ రౌండ్ లో. ఉంది ఇంకా సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. తగ్గేదని అవ్వ. ఎక్సిలేటర్ దొరికితే లాస్ట్ లో డీజిల్ అయిపోద్ది, జాగ్రత్త. చూసుకుని వాళ్ళ పెట్రోల్ బంక్ కూడా దగ్గరలేదు, ఏం ఫలమేదాకా. కేక! 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2070 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ కట్టాలా? కరెంట్ తగ్గిపోతుంది ఎవరు? మంట ఎక్కింది పోంగ మంట. అబ్బో! వీరశంకర్ రెడ్డి బసవ పూర్తిగా టచ్ కావాలి చూసుకోండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10వ రౌండ్లో కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ముందంజలోనే ఉన్నాయి.
ఈ బార్ మీద.
మొదటి స్థానానికి 10వ రౌండ్లో 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెళ్ళాని 11వ రౌండ్. ఇప్పుడు మీ సినిమా సెకండ్ హాఫ్ అంటే ఇప్పుడే. ఎక్సిలరేటర్ కాలు తీలే. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2530 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నిలువయ్యద్దు తిప్పినాక ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది. మరి వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. సమయం మీకు 1 2 3 3 నిమిషాలు ఉన్నది. అవకాశం ఉంది. మరి హుస్సేన్ గారు గుమ్మిగాల పాలకుర్తి గ్రామం దేవరకొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు మీరంటే కేకలు చప్పట్లు. ఇప్పటికి కూడా అవకాశం ఉంది. అలా కాడి కూడా కడుతున్నారు లేనా కృష్ణాపురం వాళ్ళు. కేక సరే విజయ కేకలు చప్పట్లు. 12వ రౌండ్ 2760 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 4 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 202 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట. సమయం 1 2 నిమిషాలు ఉన్నది. కేక.
ఓ చూడు పో, రెడ్డప్పన్న ఏడున్నాడో. రెడీగా ఉన్ని, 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 ఉన్ని. నా వెనక మన కేకలేదు, మీరు గమ్మునండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల 4 అంగుళాలు అవకాశం ఉంది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 4 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 1 నిమిషము ఉన్నది. ఇంకా పోయొద్దు నీళ్ళు. రానా, కర్ర తీసుకొని వెనక ముందు. ఏకా! ఓకే, ప్రస్తుతానికేమో రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 202 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాలి ఈ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగాలంటే. వద్దు, లేదు. సమయం 30 సెకండ్లు ఉన్నది. 202 అడుగుల 1 అంగుళం అనే అవకాశం. అన్న వెనకమ రావద్దు, ఉన్నాడు ఇక్కడ వాళ్ళు అక్కడ. 20 సెకండ్లు. వాళ్ళు తొక్కుకోలేదు. సమయం 10 సెకండ్లు ఉన్నది. సరేనండి, ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్, స్కోర్ చెప్తాను. మీరు అందరికీ సరేనండి, వెళ్ళిపోవాలి, ఇంకా దూరంగా వెళ్ళిపోండి. ఏడవ జత అయినటువంటి గంజల బడిసప్ప ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మిరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరము 3164 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 174 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 13 రౌండ్లు తిరిగి 192 అడుగుల దూరాన్ని లాగేయండి. 11 జతలు.